Palnadu జిల్లా దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అధ్యక్షురాలిగా కాసా రామలక్ష్మీ నాయుడు నూతనంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా palanadu జిల్లాలోని పేద మధ్యతరగతి మహిళలకు ఉచిత మెగా టైలరింగ్ కోచింగ్ ఇవ్వనున్నారు. ప్రతి మహిళ స్వయం ప్రతిభతో ఎదగాలని కోరారు. ట్రైనింగ్ అనంతరం దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ జాతీయ చైర్మన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుందన్నారు. వివరాలకు narasaraopet లోని guntur రోడ్ ఆఫీసులో సంప్రదించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాసా రామలక్ష్మి నాయుడు. నేను దిశ వెల్ఫేర్ ఫౌండేషన్ palanadu జిల్లా అధ్యక్షురాలనండి. కొత్తగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సమావేశం అవడానికి కారణం, మన palanadu జిల్లాలోని మహిళలకి టైలరింగ్ కోచింగ్ అంటే ఫ్రీగా, ఎలాంటి రుసుము లేకుండా ఫ్రీగా టైలరింగ్ కోచింగ్ మా సంస్థ తరపు నుంచి నేర్పించడానికి మేము నిర్వహిస్తున్నాము. అది మన పట్టణంలోని ఎవరైనా సరే మహిళలు, దీనికి విద్యా అర్హత కానీ ఎలాంటి వయసుతో కూడా సంబంధం లేదండి. ఎవరైనా రావచ్చు ఇక్కడికి. ఏ విధమైనా కూడా ఫీజులు కానీ ఏమీ లేదు. మీకు ఈ ట్రైనింగ్ కంప్లీట్ చేసిన అనంతరం నెక్స్ట్ మా దిశ వెల్ఫేర్ ఫౌండేషన్ తరపు నుంచి బివి రాజు గారు వారి చేతుల మీదుగా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది.